ఈరోజు మన రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్, రెడ్డి ప్రసాద్ అంటే బహ్రెయిన్లో మనకు ఒక సెలబ్రిటీ. ఎందుకంటే ఆయన పడుతున్న ఆరాటం కానీ, తెలుగు వాళ్ళ కోసం అందిస్తున్న చేయూత కానీ, ఈరోజు ఒక తెలుగు గ్రూప్ క్రియేట్ చేసి అందులో ఉన్న ప్రజలకు, అందులో ఉన్న మన తెలుగు వాళ్లకు ఒక సమస్య కానీ, ఒక ఇబ్బంది కానీ, ఒక సాయం కానీ, ఒక జాబుగా ఇలాగ పలానా ప్లేస్లో జాబ్ ఉందని తెలియపరచడం కానీ, ఇలాగ ఎన్నో రకాలుగా అది ఉపయోగపడుతూ, అవునా కదా చెప్పండి, మీరే చెప్పండి, నేను అవతల చెప్పండి ఏమన్నా.
అవునండి, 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 100%.
అలాగ ఎన్నో రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ, అంతేకాక ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా, ఒక మెగా ఫ్యామిలీకి అభిమానిగా మన అందరికీ కూడా అందరికీ పరిచయం. ముఖ్యంగా మన రెడ్డి ప్రసాద్ నాకు 10 ఏళ్ళుగా తెలుసు, 10 ఏళ్ళుగా నాకు పరిచయం. 10 ఏళ్ళుగా మాకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బందులే రాలేదు. మాకున్న రిలేషన్స్లో కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ బయట వాళ్ళు ఏదో రకంగా అప్పుడప్పుడు అన్నా కూడా మా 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 అండర్స్టాండింగ్ మా మనసు తెలుసు. మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాము, భవిష్యత్తులో కూడా అందరూ హ్యాపీగా ఉంటాము. ముఖ్యంగా మన రెడ్డి ప్రసాద్ ఏంటంటే అవతలవాడు బాగుంటే మనోడు బాగుంటాడు. మాస్కి మాస్, క్లాస్కి క్లాసు. ఎలాగ బతుకుతున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, ఆత్మ గౌరవంతో కరెక్ట్గా బతుకుతున్నామా లేదా. ఒక నరేంద్ర మోడీ అని కానీ, ఒక పవన్ కళ్యాణ్ అని కానీ, ఒక ఎవరైనా కానీ ఇలాంటి మంచి మంచి లీడర్లతో, ఆశయాలతో మంచిగా మనకి ముందుకు తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్, మన రెడ్డి పవన్ కళ్యాణ్ అయిన రెడ్డి ప్రసాద్ గారికి, బహ్రెయిన్ Pawan Kalyan మనకి మాకు బహ్రెయిన్లో దేవుడిచ్చిన మెగా బ్రదర్ మన రెడ్డి ప్రసాద్, మెగా బ్రదర్ మన రెడ్డి ప్రసాద్.
Junior Pawan garu. Yes,
మీ అందరికీ కూడా మంచి ఆప్తుడు. మీరు కూడా అందరూ కూడా అందరూ విషెస్ చెప్పి, ముఖ్యంగా మనకి ఇలాంటి వాళ్ళు భగవంతుడి దయ వల్ల ఇంకా మంచిగా ఆరోగ్యంగా ఉంటూ ఇంకా వృద్ధులకు రావాలని కోరుకుంటూ మీరు అందరూ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, thank you so much my dear friends. Thank you. Happy birthday. Happy birthday. Thank you.
Hotel గురించి చెప్పలేవు.
ఒక్కొక్క నేను చెప్తున్నాను. యాక్చువల్గా ఒక సామాన్యుడిగా వచ్చి చిన్న చిన్న జాబ్ చేసుకుని, సారీ చిన్న చిన్న జాబ్ అంటే మన ఆయన వచ్చిన జాబ్తో చేసుకుంటూ, తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితులను తెలుగు వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఆ రకంగా లేని వస్తువుల్ని దేశంగా దేశంలో తెలుగు వాళ్ళకి కావాల్సిన వస్తువులను తెచ్చి వాళ్ళకి అందుబాటు ధరలకి అమ్ముతూ చిన్న చిన్న బిజినెస్లు అలా 1, 2, 3, 4, 5 బిజినెస్లు ఆయన నడుపుతూ ఈరోజు మనందరికీ కూడా తెలుగు వాళ్ళ బిజినెస్ చేస్తూ కూడా మనకు బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అంతేకాక ఇలాంటి బిజినెస్ మ్యాన్లు ఇలాగ బిజినెస్ చేసుకుంటూ ఈయన ఇంకా విస్తరించి మరింత తెలుగు వారికి మరింత సేవ చేస్తూ మరింత అందుబాటులో ఉంటూ, ఆయన ఎంత యాక్టివ్ మీకు అందరికీ తెలుసు, ఎంత యాక్టివ్ ఉంటాడు, మెసేజ్లు టక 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 ఇస్తాడు. అదే యాక్టివ్ భగవంతుడి దయ వల్ల అందరూ కూడా ఆయన ఇంకా హ్యాపీగా ఉండి ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ముఖ్యంగా my dear brother, mega brother, happy birthday once again, all the best. Really we are hats off you. Happy birthday Krishna. Thank you, thank you, all the best, thank you.
Next ఎవరు మాట్లాడతారు?
Yeah, happy birthday, happy birthday Reddy Prasad.
అందరూ చెప్పండి happy birthday రెడ్డి ప్రసాద్ గారు. Happy birthday, happy birthday,
అందరూ కూడా ఈయన చూపించిన అలాగే, ఈయన చూపించిన అలాగే. Happy birthday Reddy Prasad, happy birthday Reddy Prasad, happy birthday Reddy Prasad, happy birthday Reddy Prasad.
happy birthday Reddy Prasad, happy birthday, happy birthday, happy birthday,
ఇలాగే అందరూ చూపించండి, చేతి పెట్టండి ఇలాగే.
happy birthday Reddy Prasad గారు.
ఒకసారి అలాగా, ఒకసారి ఆ కెమెరాలు తిప్పగా అలాగే అందరూ చూపించు. Happy birthday Reddy Prasad, happy birthday Reddy Prasad, mega brother Reddy Prasad, happy birthday.
Happy birthday, happy birthday, happy birthday Bahrain junior Pawan Kalyan sir,
Bahrain Pawan Kalyan, happy birthday my dear brother, all the best.
happy birthday. Thank you brother.
Happy birthday brother,
Happy birthday brother, happy birthday.
Thank you,
Happy birthday brother.
thank you అన్న.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. బహ్రెయిన్లో తెలుగు మిత్రులకు, నా బ్రదర్స్కి ఇంతమంది, నేను ఒక చిన్న మెసేజ్ పెడతానే ఇంతమంది వచ్చి నాకు విషెస్ చేసి ఒక నాకు ఎంతో బాగుండాలి, మీరు ఇంకా ముందుకు బాగా చేయాలి, ఏదైనా ఉంటే మన తెలుగులో సపోర్ట్గా అని చెప్పి నాకు ఎన్నో దీవెనలు ఇచ్చారు. నా బ్రదర్స్, నా అన్నలు, తమ్ముళ్ళు, ఇలాగే మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలని చెప్పి ఈ బహ్రెయిన్లో తెలుగు బ్రదర్స్గా ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మెసేజ్ల్లో కానీ దేనికైనా సరే నాకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much my brothers.
Happy birthday Reddy Prasad,
Happy birthday Reddy.
Happy birthday, happy birthday,
happy birthday once again, happy birthday once again.
happy birthday bro.
Thank you అన్న, thank you, thank you bro,
Again happy birthday to you అన్న, జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
thank you.
మొత్తం చెప్పుకొచ్చారా?